హైదరాబాద్లోని కోఠి ఆరోగ్య వైద్య విద్యా కమిషనరేట్లో హైడ్రామా నెలకొంది. ప్రభుత్వం A N M, staff nurse, head nurse general ట్రాన్స్ఫర్లో గందరగోళం జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రియారిటీ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఫామ్ లేకుండా ప్రభుత్వ వైద్య సిబ్బందిని బదిలీ చేస్తున్నారు అధికారులు. యూనియన్ లీడర్ల సమక్షంలో A N M, staff nurse, head nurse కోరిన చోట బదిలీలు చేశారని, పారదర్శకత లేకుండా తమను బదిలీ చేస్తున్నారంటూ ఏఎన్ఎం, స్టాఫ్ నర్స్, హెడ్ నర్సులు ఆందోళన చేపట్టారు. బదిలీల విషయంలో గందరగోళానికి గురికావడంతో వైద్య విద్య కుటుంబ సంక్షేమ కమిషనర్ డాక్టర్ అజయ్ చేతులెత్తేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్లోని కోఠి ఆరోగ్య వైద్య విద్యా కమిషనరేట్లో హైడ్రామా నెలకొంది. ప్రభుత్వం A N M, staff nurse, head nurse general ట్రాన్స్ఫర్లో గందరగోళం జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక ప్రియారిటీ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఫామ్ లేకుండా ప్రభుత్వ వైద్య సిబ్బందిని బదిలీ చేస్తున్నారు అధికారులు. యూనియన్ లీడర్ల సమక్షంలో A N M, staff nurse, head nurse కోరిన చోట బదిలీలు చేశారని, పారదర్శకత లేకుండా తమను బదిలీ చేస్తున్నారంటూ ఏఎన్ఎం, స్టాఫ్ నర్స్, హెడ్ నర్సులు ఆందోళన చేపట్టారు. బదిలీల విషయంలో గందరగోళానికి గురికావడంతో వైద్య విద్యా కుటుంబ సంక్షేమ కమిషనర్ డాక్టర్ అజయ్ చేతులెత్తేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి.